నమస్తే. మెగాస్టార్ చిరంజీవి నటించిన సినిమా విశ్వంబర. ప్రజెంట్ వచ్చేసి ఈ విశ్వంబర అసలు ఆ, జనవరిలోనే రిలీజ్ కావాల్సి ఉండగా అప్పుడు ఏంటంటే పోస్ట్పోన్ చేసిర్రు. ఎందుకు అంటే గ్రాఫిక్స్ అనేటివి సరిగ్గా రాలేదు, పర్ఫెక్ట్గా రాలేదు అని చెప్పేసి చాలామంది ఏంటంటే అబ్జెక్షన్ చెప్పారు అన్నట్టు. ఆ ట్రైలర్ రిలీజ్ చేసిన తర్వాత చాలామంది ఏంది ఇది ఇలా ఉంది అని చెప్పేసి కామెంట్లు చేసిర్రు చిరంజీవి గారి సినిమా ఆ, విశ్వంబరాకి. సో మళ్ళీ దాని విజువల్ ఎఫెక్ట్స్కి మళ్ళీ మార్చి మళ్ళీ హై క్వాలిటీతోని మళ్ళీ అయితే వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. సో ఇది జూన్లో రిలీజ్ కావాల్సి ఉంది ఈ సినిమా. సో వశిష్ఠ డైరెక్షన్లో వస్తుంది. బింబిసారా లాంటి సూపర్ హిట్ ఇచ్చిన వశిష్ఠ డైరెక్టర్ దీనికి. ఆ, సో చాలా బాగుంటుంది మూవీ అయితే అని మేకర్స్ కూడా చెప్తా ఉన్నారు. ఇందులో ఈరోజు అయితే ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. త్రిష గారి ఒక పోస్టర్ అయితే ఆమె బర్త్డే సందర్భంగా రిలీజ్ చేశారు. ఈరోజు ఆమె పుట్టినరోజు అన్నట్టు. సో దాని ద్వారా ఏంటంటే మేకర్స్ ఒకటి ఆలోచించారు అన్నట్టు, తనకు ఒక గిఫ్ట్గా ఉండాలి, ఏదో ఒక పోస్టర్ రిలీజ్ చేద్దాము అని చెప్పేసి అయితే ఆమె చీరకట్టులో సాంప్రదాయబద్ధంగా ఉన్న ఒక చీరకట్టులో ఉన్న ఒక పోస్టర్ని అయితే రిలీజ్ చేసిర్రు. సో చూడముచ్చటగా ఉంది ఆ పోస్టర్లో అయితే ఈమె. సో అవని అంట, ఇందులో ఆమె క్యారెక్టర్ వచ్చేసి అవనిగా క్యారెక్టర్ చేయబోతుంది. సో మేకర్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ బింబిసారా గురించి ఇంకా అప్డేట్స్ ఏమొస్తున్నాయని చెప్పేసి చాలామంది కూడా అడుగుతా ఉన్నారు. కానీ జూన్లో మాత్రం సినిమా డెఫినెట్గా రిలీజ్ చేస్తాము ఎట్టి పరిస్థితిలో. విఎఫ్ఎక్స్ వర్క్ అయితే ఆల్మోస్ట్ డన్ అవుతుంది. ఎక్కడైతే చేంజెస్, ఎక్కడైతే ప్రాబ్లం అనిపించిందో అలాంటి వాటిని రిమూవ్ చేసి కొత్తగా యాడ్ చేస్తున్నారంట. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక సినిమా బ్లాక్ బస్టర్ కొట్టే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి అయితే చెప్తున్నారు మేకర్స్. ఎందుకు అంటే బింబిసారా సినిమా కనుక మీరు చూస్తే మీకు ఆల్ అర్థమైపోతుంది అన్నట్టు. వశిష్ఠ డైరెక్షన్లో బింబిసారా అసలు కథ చెప్తే ఒక రకంగా ఉంటుంది, తీస్తే ఒక రకంగా ఉంది అన్నట్టుగా, అసలు తీసి కళ్ళ కట్టినట్టుగా అది యాక్సెప్ట్ అయ్యేటట్టుగా కూడా చేయగలిగే దమ్మున్న డైరెక్టర్ ఎవరు అంటే వశిష్ఠ అన్నట్టు. వశిష్ఠకి ఇది రెండో సినిమా, డెఫినెట్గా ఆయన హిట్ కొడతారని నేనైతే నమ్ముతున్నాను. సో మీరేమనుకుంటారు కూడా కామెంట్ చేయండి. అలాగే త్రిష గారి బర్త్డే కాబట్టి విషెస్ చేయండి కామెంట్ బాక్స్లో. సో ఈ ఆల్రెడీ చిరంజీవి త్రిష గారు కలిసి స్టాలిన్ అనే సినిమాలో హీరోయిన్గా యాక్ట్ చేసిర్రు. అందులో హీరో హీరోయిన్గా చేసిర్రు స్టాలిన్ సినిమాలో, అది ఫ్లాప్ అయింది. సో మరి ఇది కూడా ఫ్లాప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి కూడా కొంతమంది నెగిటివ్ ఫ్యాన్స్ అయితే మాట్లాడుతూ ఉన్నారు. సో బింబిసారాలో ప్రజెంట్ వచ్చేసి హీరో హీరోయిన్లుగా త్రిష చిరంజీవి చేస్తున్నారు. మరి త్రిష సేమ్ మళ్ళీ అదే ఇక్కడ రిపీట్ అవుతుందా అయింది అని చెప్పేసి అయితే మాట్లాడుకుంటున్నారు. సో ఇట్లాంటి వాటికి ఎన్ని మాట్లాడుకున్నా కూడా కథ అనేది బలంగా ఉంటే మాత్రం డెఫినెట్గా సినిమా అయితే సూపర్ హిట్ కొట్టాల్సిందే ఎట్టి పరిస్థితులు అని చెప్పేసి అయితే మిగతా వాళ్ళు కూడా మాట్లాడుకుంటున్నారు. సో ఇది సోషియో ఫ్యాంటసీ టైప్లో ఉంటుంది మూవీ. మనకు తెలుసు కదా, ట్రైలర్ రిలీజ్ చేసినప్పుడు అర్థమైపోయి ఉంటుంది కదా మీకు. హనుమాన్ దగ్గర కానీ తర్వాత రెక్కల గుర్రం నుంచి చిరంజీవి గారు రావడం కానీ ఇవన్నీ చూసిర్రు కాబట్టి డెఫినెట్గా సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్పేసి అయితే మాట్లాడుకుంటున్నారు. సో మీరేమనుకుంటారు కూడా కామెంట్ చేయండి. అలాగే త్రిష గారికి కూడా బర్త్డే విషయం చెప్పండి కామెంట్ బాక్స్లో. సబ్స్క్రైబ్ ఫాలో ఫాలో అవ్వండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. డెఫినెట్గా మీకు ఇంకా వీటికి సంబంధించిన ప్రతి విషయాన్ని మీకు నేను అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను కంటిన్యూగా. Thank you thank you for watching this video. Jai Hind.